పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం కోళ్లపర్రు గ్రామంలో నూతనంగా ఇటీవల నిర్మించిన శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో స్వామివారిని పివిఎల్ నరసింహారాజు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే శ్రీ శ్రీ పుంతలో ముసలమ్మ పోతురాజుల 8వ వార్షికోత్సవం సందర్భంగా జరుగుతున్న జాతర మహోత్సవంలో అమ్మవారిని దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉండి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి పివిఎల్ నరసింహరాజు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ ఎండగంటి సీను, ఎంపీపీ కటారి జయలక్ష్మి, కేశవరావు, అంబటి రమేష్, పుప్పాల పండు, పిల్లి షడ్రక్, కురెల్ల పౌలు, కోళ్లపర్రు వైసీపీ నాయకులు దిండకుర్తి నాగేశ్వరరావు, కేసిరెడ్డి దిలీప్, కేసిరెడ్డి వాసు, అల్లూరి నాగరాజు తదితర వైసీపీ నాయకులు పాల్గొన్నారు. ఒకసారి తల్లి. సరిపోతుంది.